Hello, welcome to It's me Revathi Sekhar. Friends, panipuri నేను ఎలా చేశానో చెప్తాను, చూసేయండి. బఠానీలు ఉడకబెట్టేసామండి ఉప్పేసి, అలాగే ఆలు కూడా. భయ్యా తోడా ప్యాజ్ దాలు అని అడుగుతారు కదండి, అలా ఉల్లిపాయలను కట్ చేసేసుకున్నామండి. యాక్చువల్లీ నేనైతే ఎప్పుడు పానీపూరి ఇంట్లో చేయలేదండి, ఎప్పుడూ మా అక్క చేస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం నేను చేశానండి. అమ్మ చేతి వంట రెసిపీ చూసి చేశానండి, బాగా వచ్చిందనిపించింది. ఉడికించిన ఆలు బఠానీలని మ్యాష్ చేసి కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలిపామండి. దీంట్లోనే కట్ చేసిన కొత్తిమీర కూడా కలిపేసాము. కూర రెడీ అయింది. ఇక పానీ కోసం అని చెప్పి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం మిక్సీ జార్లో వేసుకొని దానికి కొంచెం చింతపండు రసం పల్చగా చేసుకొని కలుపుకొని మిక్సీ వేసేసుకున్నామండి. మిక్సీ వేసిన తర్వాత దాన్ని వడకట్టేసేసాము. తర్వాత దాంట్లో కూడా కొంచెం మిరియాల పొడి, కారం, ఉప్పు వేసి టేస్ట్ చూసుకున్నామండి. పులుపు సరిపోలేదనిపిస్తే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు అని చెప్పి నిమ్మకాయ కూడా పిండాము. ఇక పానీ రెడీ అయిపోయింది. ఇక పూరీల కోసమని బయట నుంచి ప్యాకెట్ తెచ్చి వాటిని వేయించేసామండి. సూపర్గా వచ్చేసినాయి, మంచిగా క్రంచీగా వచ్చినాయండి. ఇట్లా పానీపూరి అయితే రెడీ అయిపోయిందండి. ఫర్ the first time చేశాను, కొంచెం పర్లేదు అనిపించింది. పిల్లలైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. పానీపూరి మరీ అంత కష్టమేం కాదనిపించిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. It's me Revathi Sekhar. నాకు తెలిసింది మీకు చెప్పాను. Thank you.